తెలంగాణ జనసమితి పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు ఎమ్మెల్సీ కోదండరాంకు ఆత్మీయ పౌర సన్మానం దృష్ట్యా కళాకారులతో ప్రదర్శన జరిగింది. హైదరాబాద్లో లోయర్ ట్యాంక్ బండ్లోని కనకాల కట్టమైసమ్మ ఆలయంలో ఎమ్మెల్సీ కోదండరాం ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం తెలంగాణ జనసమితి గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షుడు నరసయ్య గౌడ్ నేతృత్వంలో కనకాల కట్ట మైసమ్మ ఆలయం నుంచి కోదండరాంతో రోడ్ షో నిర్వహించారు. డప్పు కళాకారులు, ఒగ్గు కళాకారులు, పోతరాజుల విన్యాసం, బోనాలతో ప్రారంభమైన ప్రదర్శన ఇందిరా పార్క్ చౌరస్తా, అశోక్ నగర్ క్రాస్ రోడ్డు మీదుగా వివేక్ నగర్లోని త్యాగరాయ గ్రామసభ వరకు సాగింది. అడుగడుగునా కోదండరాంకు పార్టీ కార్యకర్తలు, అభిమానులు ఘన స్వాగతం పలికి సన్మానించారు. నిరుద్యోగులు, భూ నిర్వాసితుల అనేక సమస్యలను పరిష్కారం కోసం కృషి చేస్తున్నామని ఈ సందర్భంగా కోదండరాం తెలిపారు.
పార్టీకి మద్దతు ఇచ్చిన అంటే రాహుల్ గాంధీ గారు చెప్పిన ఒక ఆలోచన మాకు బాగా నచ్చింది. ఆయన ఏమన్నాడంటే, నిరంకుశ పాలన ఎట్లా పోతుందండి, ఎన్నికల్లో ఒకరిని ఓడగొట్టి ఇంకొకరిని గెలిచినంత మాత్రాన మార్పు రాదు. ఆ గెలిచిన తర్వాత సామాజిక అసమానతలను తొలగించినప్పుడే రాజకీయ సమానత్వం బతుకుతుంది, రాజకీయాల్లో ప్రజాస్వామ్యం బతుకుతుంది. ఆ కృషి మనం చేయవలసి ఉంటుంది. ఈ మధ్యన పార్లమెంట్ లో కూడా ఆ మాట ఆయన లేవనెత్తారు. ఇది మనందరి ముందు ఉన్నటువంటి కర్తవ్యం. ఆ రాజకీయ రంగంలో నిలబడి కొట్లాడితే తప్ప అక్కడ మార్పును మనం తేలేమని నైతికంగా ఒక ప్రభావాన్ని చూపగలిగేటువంటి స్థాయిలో పనిచేస్తూ ఉన్నాం. సమస్యలను లేవనెత్తగలుగుతున్నాం. నిరుద్యోగ సమస్యతో పాటు అనేక సమస్యలను లేవనెత్తటంలో, విద్యను ఒక ప్రాథమికమైన అంశంగా ముందుకు నిలబెట్టడంలో కూడా మా వంతు కృషి మేము చేసినాం.